Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఫంక్షన్ అయితే ఉందండి. వదిన వాళ్ళ వదిన పాపదనమాట. ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అయితే ఉంది. ఇక్కడైతే మేము రెడీ అయిపోయి కూర్చున్నాము. ఫుల్ వర్షం అండి అసలుకి. ఫోర్ నుంచి స్టార్ట్ అయింది. ఫోర్ నుంచి four thirty quarter to five వరకు అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా వర్షానికి అయితే క్యాన్సిల్ చేసుకుందాము ఇంకా పోవడము అని అనుకున్నాము. ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాక ఇంకా పిల్లలైతే ఏంటంటే ఇంకా వెళ్దామంటారు, మళ్ళీ వద్దంటారు అని ఇంకా ఏడుస్తుంది అనమాట పాప. ఇంకా తర్వాత వర్షం అయితే ఆగిపోయింది. అయిపోయినాక చెల్లె వాళ్ళకైతే ఫోన్ చేసినాము. ఇంకా ఈరోజైతే ట్రైన్కి వెళ్దామని ఇక్కడ చెల్లె వాళ్ళు వస్తారు. ఇక మేము కిందికి దిగేసి వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేసిన తర్వాత చెల్లె వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ షాప్కి అయితే వెళ్ళాము. ఈరోజు వచ్చేసి మా ఇక్కడ షాద్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే వస్తున్నాడండి. ఇంకా దానికోసమని ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందనమాట. ఇంకా మేమైతే ఇక్కడ తొందర తొందరగా డ్రెస్సెస్ అయితే తీసుకుంటున్నాము. ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అన్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను చెల్లి అయితే ఫ్రాక్స్ అయితే తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా వెళ్దామని అప్పటికే రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అయితే వచ్చి ఉంటాడు. అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్. మళ్ళీ ఏంటంటే సౌండ్ బాక్స్ అదే సాంగ్స్ అయితే పెట్టిర్రు.
ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి వస్తుండ అనమాట.
ఇంకా వేరే రూట్ నుంచి అయితే ఇక్కడ మేము వచ్చేసినాము.
అందుకని ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది.
ఇది వచ్చేసి బా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము.
ఇక్కడ నుంచి ఇట్లా వచ్చినాం మేము. ఇక్కడ నుంచి అసలు ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్.
చూడండి ఎంత ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందంటే అంత ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందండి.
రైల్వే స్టేషన్
ఇక్కడికి రావడానికే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. అక్కడ నుంచి ఇక్కడ ట్రాఫిక్ జామ్ నుంచి చాలా పబ్లిక్ అన్నీ చాలా అది అయిపోయినాయి అనమాట. ఇంకా ఇక్కడ షాద్నగర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఏంటంటే ట్రైన్ అయితే five thirty quarter to six వరకు అయితే ట్రైన్ వస్తుందంట. ఇక దానికోసం అయితే మేము ఇక్కడ ముందైతే వెళ్తున్నాము. మా హస్బెండ్ మా మరిది ఇద్దరు వచ్చేసి బైక్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. ఇంకా మేము ఇక్కడైతే ముందుకు వచ్చేసాము. నేను, బాబు, పాప, చెల్లి వాళ్ళు ఉన్న చెల్లి వాళ్ళు అయితే వెనకాల నుంచి వస్తున్నారు. సో ఇక్కడికైతే వచ్చేసామండి.
ఇంకా ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఫుల్ వర్షం పడింది కదా, ఇంకా ఇక్కడ అంతా మబ్బు మబ్బుగానే ఉంది. వాన మబ్బులు అయితే ఇలా చాలా ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయి ఉంటుంది అయి ఉంటుంది అప్పుడే వెలిసింది అనమాట వర్షము. ఇంకా వర్షం పడి వెలిసిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. వెళ్తామో లేదో అని అనుకున్నాము, కానీ ఏంటంటే ఇంకా మళ్ళీ అత్తమ్మ వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతారు కదా అని ఇంకా వర్షం అయితే తగ్గింది కదా. ట్రైన్కి పోతే కొంచెం పిల్లలు హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలు కూడా ట్రైను ఎక్కలేదనమాట ఫస్ట్ టైం ఇప్పుడు ఎక్కడము. ఇంకా వాళ్ళ కూడా హాలిడేస్లో ఎక్కడ వెళ్ళలేదు కదా, చూపించినట్టు ఉంటుంది అని ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా ట్రైన్ వచ్చేసి ఇంకా ఎండ టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ ఏమనుకుంటా, సిక్స్కి ఉన్నట్టుంది.
మనం పోయేదా ఫలక్నుమా?
ఇంకా ట్రైను అయితే స్టార్ట్ అయిపోయింది, వస్తుందన్నమాట.
ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కడం.
మేము అక్కడైతే వెయిట్ చేస్తున్నాము. చూస్తూ ఉండండి వీడియో కంటిన్యూగా. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.
ఏ ఈశాన్ జరుగు.
వీడియో కంటిన్యూయేషన్ చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి మా పాప ఫ్రాక్ చూసిర్రు కదా, ఆ ఫ్రాక్ అయితే నేనే స్టిచ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
మనం పోయేదేనా?
సో ఇక్కడైతే ఇంకా ట్రైన్లో ఎక్కినాము. ఇంకా ఫుల్ పబ్లికే ఉంది కానీ ఒక సీట్ అయితే మాకు ఖాళీ దొరికింది. ఇంకా అక్కడ కూర్చున్నాము. ఇంకా మా బాబు వీళ్ళైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉండ్రు, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసిర్రు అనమాట పోయేటప్పుడు. కానీ వచ్చేటప్పుడు అయితే ఫుల్ పబ్లిక్, ఎలక్షన్స్ గిట్ట ఉన్నాయి కదా, టూ డేస్లో ఎలక్షన్స్, ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉండ్రు అనమాట. అసలు వచ్చేటప్పుడు అయితే ఇట్లా కాలు పెడదామంటే చందు లేదు, అంత జనాలు ఉన్నారనమాట. అన్ని బోగీలలో చాలా జనాలు ఉన్నారు. వచ్చేటప్పుడు కొంచెం ప్రాబ్లం అయింది. ఇంటికి వచ్చేసరికి అయితే వన్ ఓ క్లాక్ అయిందండి. ఇంకా ఇప్పుడైతే మేము ఫంక్షన్కి అయితే ఇంకా వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఇంకా మేము ఇక్కడ ఫలక్నుమా అక్కడ దిగిన తర్వాత ఇంకా మూవ్ అవుతున్నాం అనమాట.
ఫలక్నుమా రైల్వే స్టేషన్ ట్రైన్ అయితే పోతుంది, మేము చూస్తున్నాము
చూస్తూ ఉండండి వీడియో కంటిన్యూగా.
కదా.
సో ఇక్కడ వీడియోస్ తీస్తున్నా కదా నేను, తీస్తుంటే కొంతమంది అయితే అడుగుతారు, అక్క మీ హస్బెండ్ ఏం అబ్జెక్షన్ అట్లా చేయడా వీడియోస్ తీస్తుంటే అట్లా అని. కానీ తను నాకైతే చాలా సపోర్ట్ చేస్తాడండి. ఆ సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇలా యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం జరుగుతుంది. మా హస్బెండ్ అయితే చాలా చాలా సపోర్ట్ చేస్తాడు నాకు. ఇంకా దానికోసం అయితే నేను ఇక్కడ వీడియోస్ అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ వీడియోస్ తీస్తూ ఉంటాను. తనైతే నన్ను ముందు నుంచి ఎంకరేజ్ అయితే చేసి, ఏ పనిలోనైనా ఎంకరేజ్ అయితే చాలా ఎంకరేజ్ చేస్తాడు. అలా ఏం లేదండి, తన సపోర్ట్ ఉంది కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను.
పిల్లలు అయితే వెళ్తుర్రు.
సో ఇక్కడైతే వెళ్తున్నామండి, ఇంకా చూస్తూ ఉండండి వీడియో.
ఇక్కడ వచ్చేసి ఫలక్నుమా రైల్వే స్టేషన్ అనమాట ఇది. ఇక్కడైతే మేము ఇక్కడ ట్రైన్ దిగిన తర్వాత ఇక్కడైతే వెళ్తున్నాము. ముందుకెళ్తే ఆటోస్ అయితే ఉన్నాయన్నమాట. ఫంక్షన్ హాల్కి వెళ్ళి మేము కొంచెం దూరం వెళ్ళాలి, వన్ కిలోమీటర్ అట్లా. ఇక్కడైతే మనకి బుకింగ్ చేసుకోవడానికి కానీ టికెట్ మనం వెళ్ళడానికి కానీ ఇక్కడైతే ఇక్కడ టికెట్స్ రిజర్వేషన్ చేసుకోవడానికి కౌంటర్ అయితే ఉంది. అయితే ఆటో అయితే మాట్లాడుకున్నాము, వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి అక్కడికి. ఇంకా ఆటోలో అయితే అక్కడికైతే వెళ్తున్నాము, ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాం, డైరెక్ట్ ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము.
ఓపెన్ ఇదా? ఏమో ఏం లేవు. టెన్ రూపీస్ ఉన్నాయి నా దగ్గర, ఇస్తే అయినా ఇక టెన్ కాదు. మళ్ళీ ఫంక్షన్ హాల్ దగ్గరకు అయితే వచ్చినాము. ఇదే అండి ఫంక్షన్ హాల్.
సో ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడిప్పుడే డెకరేషన్ అది అంతా చేస్తున్నారన్నమాట. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుండొచ్చు. ఆ టైంకి అయితే మేము వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడైతే ఇక వచ్చేసాము మేము, తొందరనే వచ్చే వచ్చినాము. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా స్టార్ట్ ఇంకా డెకరేషన్స్ అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా సో ఇక్కడ పిల్లలైతే ఇంకా మధ్యాహ్నం సార్ ఇంకా తినలేదన్నమాట. ఇంకా అందుకని ఆకలి అవుతుందంటే ఇక్కడ బండి దగ్గరకు వచ్చేసి అన్ని షాప్స్ ఇట్లా చూసినాము. ఇంకా టిఫిన్ సెంటర్స్ అట్లా ఉంటాయి ఏమంటే అవి కొంచెం అక్కడ మనకు తెలియదు కదా. అక్క వాళ్ళైతే ఫోన్ చేసి వస్తున్నామని. ఇంకా మేము తినేసిన తర్వాత ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేలోపు మళ్ళీ మేము తి పిల్లలకు తినిపించుకుందామని తినిపించుకొని వద్దామని వెళ్ళి వచ్చేసరికి ఇదంతా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసేసి ఇట్లా చైర్స్ అయితే వేసేసారు, నీట్గా చేసేసారు. సో ఇంకా ఇట్లా చైర్స్ అయితే వేసేసారు, నీట్గా చేసేసారు. సో ఇంకా అందరం ఇలా కూర్చున్నాము. ఇంకా వదిన వాళ్ళు అయితే వచ్చిరంట. వాళ్ళు వచ్చేసి అదే ఇక్కడ వచ్చేసి ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా చిన్న పాప వచ్చేసింది, ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అనమాట ఈ తొట్టెల. ఇంకా ఇక్కడ ఇదంటే కొంచెం లైట్ ఫోకస్కి ఫోటోలు అయితే డిమ్గా వస్తుందండి వీడియో అయితే. ఇక్కడైతే ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది, చూపిస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇక్కడ వచ్చేసి మా మరదలు అయితే హాయ్ చెప్తుండండి అందరికీ. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ మమ్మీ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసిర్రు. ఇంకా మా వదిన అయితే మేనత్త చేతుల మీదుగా తొట్టెల ఫంక్షన్ అనేది చేస్తారనమాట. మేనత్త మేనమామ అటు ఇటు తీర్చుకుంటారనమాట. పాపను తీసుకొని నా చెవిలో అయితే పేరు చెప్తారండి. ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి అన్నయ్య వదిన ఇద్దరి తొట్టెల అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఒక ఫైవ్ టైమ్స్ అయితే పాపను తీస్తారనమాట. తీసుకున్న తర్వాత తొట్టెలు అయితే వేస్తారు. ఇక్కడైతే అదే జరుగుతుందండి. సో ఇక్కడ వచ్చేసి పాప వాళ్ళ మమ్మీ అనమాట, పల్లవి. తను వచ్చేసి అందరికీ. సో ఇక్కడ వచ్చేసి పల్లవి అయితే హాయ్ చెప్తుందండి అందరికీ. ఇంకా మిగతా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇంకా తొట్టెలా వేసిన తర్వాత ఇంకా అందరం ఒక్కొక్కరు ఇక్కడ పాట అయితే పాడుతూ వినిపిస్తాను చూడండి. సో ఇక్కడైతే ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా ఆలోపు అందరైతే స్టేజ్ పైనకి ఎక్కి ఇంకా గిఫ్ట్ అవి ఇవి ఇస్తారు. ఇంకా మేము ఇచ్చిన తర్వాత తినేసి ఇంకా మళ్ళీ బయలుదేరామండి.
ఏ ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఇంకా తమ్ముడు డ్రాప్ చేయనీకి వచ్చిండు. మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాము. ఇదేంది కాచిగూడనా? ఫలక్నుమా.
కాచిగూడ ఎందుకు వచ్చింది?
ఫలక్నుమా రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాము. ఇంకా లోపలైతే టికెట్ తీసుకుంటారు మా వాళ్ళు. సో ఇక్కడ ఇక టికెట్ తీసుకున్నట్టు వస్తుర్రు. ఇంక ఇప్పుడు షాద్నగర్ అయితే లెవెన్ ఓ క్లాక్ ఉంటుందంట, వెళ్ళాలి. ఓకే బాయ్ అండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా ట్రైన్ రావడానికి అయితే టైం పడుతుంది. ఇక్కడైతే చైర్స్ అయితే అవి ఏం లేవండి. షాద్నగర్లో చాలా బాగుంటుంది రైల్వే స్టేషన్, కానీ ఇక్కడ ఏమంత బాగా అనిపించలేదు, వాటర్ కూడా లేవు. ఇక్కడైతే కూర్చున్నాము ఇంకా అందరము ట్రైన్ కోసం వెయిటింగ్. ఇక్కడనే ఇక పాపకైతే డ్రెస్ చేంజ్ చేశాను, పాపకు బాబుకి. ఇక ఇక్కడైతే చాలా ఇంకా కొంచెం జోక్స్ చెప్తున్నా, జోక్స్ చేసుకుంటూ కూర్చున్నాము. ఇక ఇక్కడైతే ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని ఫిక్స్ అయితే ఫొటోస్ ఫిక్స్ అయితే యాడ్ చేశాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను మరి. Thanks for watching.